నమస్తే, నేను మీ ఆరోగ్యరత్న Yoga Subramanyam. ఈరోజు తీసుకున్న టాపిక్ శీఘ్రస్ఖలనం. శీఘ్రస్ఖలనం అనేది ఈ రోజుల్లో ప్రపంచమంతా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా భారతదేశంలో చాలామంది, దాదాపు 90% ఆఫ్ the population ఈ శీఘ్రస్ఖలనంతో బాధపడుతున్నారు. అంటే ఇక్కడ శీఘ్రస్ఖలనం అంటే దీనిని మూడు విభాగాలుగా విభజించవచ్చు. ఒకటి, ఒక నిమిషం కంటే లోపు స్ఖలనం అయిపోయేటటువంటి వ్యక్తులు, తర్వాత 1 నిమిషం నుంచి 3 నిమిషాల వరకు స్ఖలనం అయ్యే వ్యక్తులు, తర్వాత 3 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు. ఈ ఏ టెక్నిక్ లేకుండా రతి జరిపేటప్పుడు, శృంగారం చేసేటప్పుడు చాలా తక్కువ సమయంలో పురుషుడు స్ఖలిస్తాడు. దాని నుంచి బయటపడడానికి ఎంతోమంది వాచాయనుడి దగ్గర నుంచి, కొక్కొక్కమనే కామశాస్త్రం వాళ్ళ దగ్గర నుంచి, మన యొక్క ఆయుర్వేద మందులు, ఆయుర్వేద గ్రంథకర్తలు, డాక్టర్లు, మన ఋషులు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క శీఘ్రస్ఖలనం, తొందరగా స్ఖలిస్తే స్త్రీలకి సంతృప్తి ఉండదు కనుక దీర్ఘరతి కోసం ఎన్నో రకాలైనటువంటి పద్ధతులు, ఆయుర్వేద మందులు, ఆహార విధానాలు ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది మన భారతీయ సంస్కృతి శాస్త్రాలలో. సో ఈరోజు ఈ యొక్క ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మనం ఈ డిస్కషన్లో స్త్రీలు, పురుషులు 2 నిమిషాలు 5 నిమిషాలకు లోపు స్ఖలిస్తారు. అదే స్త్రీలు మినిమం 25 నిమిషాలు సమయం పడుతుంది వాళ్ళు శృంగారానికి ప్రిపేర్ అవ్వటానికి. ఆ తర్వాత 45 నిమిషాలు పడుతుంది వాళ్ళు భావప్రాప్తి స్ఖలించడానికి, స్త్రీలు స్ఖలించడానికి, అంటే భావప్రాప్తి అంటారు. ఈ మగవాళ్ళ సమయమేమో మ్యాక్సిమం 5 నిమిషాలు ఉంది, ఆడవాళ్ళ సమయమేమో 45 నిమిషాల నుంచి అరగంట, గంట, 25 నిమిషాల నుంచి ఆ పైన 45 నిమిషాలు, గంట వరకు ఉంది. మరి ఇంత తక్కువ సమయంలో పురుషుడు స్త్రీని సంతృప్తిపరచడం శృంగారంలో అసాధ్యం కనుక మన వాళ్ళు ఎన్నో టెక్నిక్స్ని ప్రవేశపెట్టారు కనుక్కొని. వీటిల్లో హఠయోగంలో వజ్రోలి అనే ఒక ప్రక్రియ ఉంది. ఈ వజ్రోలి అనే ప్రక్రియ ద్వారా ఎంత సేపైనా సరే వీర్యాన్ని స్ఖలించకుండా ఉండేందుకు కావలసినటువంటి ఒక ప్రక్రియని వాళ్ళు తయారు చేసి మనకు అందించారు. ఈ వజ్రోలి ప్రక్రియ నేర్చుకుంటే ఎంతసేపు అయినా సరే వీర్యం స్ఖలనం కాదు, అరగంట కావచ్చు, గంట కావచ్చు, 2 గంటలు కావచ్చు, 3 గంటలు కావచ్చు, ఇంకా ఎన్నిసార్లైనా కూడా మనము స్ఖలనం చేయకుండానే కేవలం రతిక్రియ మాత్రం చేసి స్త్రీని సంతృప్తిపరిచి మనం స్ఖలనం కాకుండా మన వీర్యాన్ని మనం బిందుక్షయం లేకుండా మన శక్తిని మనం కాపాడుకోవచ్చు. వీర్యం అంటే బలము, శక్తి అని వస్తుంది. మన ఋషులు మహర్షులు బ్రహ్మచర్యాన్ని పాటించడం అంటే ఏంటి? వీర్యస్ఖలనం కాకుండా ఉండడం. సో ఆ వీర్యస్ఖలనం కాకుండా ఉండే వ్యక్తి బలంగా ఉంటారు, దృఢంగా ఉంటారు, మానసికంగా ఎంతో శక్తివంతంగా ఉంటారు, శారీరకంగా ఎంతో శక్తివంతంగా ఉంటారు. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ఈ యొక్క వజ్రోలి అనే ఒక ప్రక్రియని మన హఠయోగంలో ముద్రల్లోకి వస్తుంది. ఇది ఘేరండ సంహితలో 25 ముద్రలు చెప్పడం జరిగింది. అందులో వజ్రోలి కూడా ఒకటి ఉంది. అదేవిధంగా హఠయోగ ప్రదీపికలో కూడా 10 ముద్రలు చెప్తే అందులో వజ్రోలి ఒకటి ఉంది. సో ఆ వజ్రోలి ప్రక్రియను నేను అదృష్టవశాత్తు మా గురువులు మాకు నేర్పించడం జరిగింది. అందులో ఆ వజ్రోలి ప్రక్రియను నేను సాధారణమైనటువంటి ప్రజలకి ఈ పూర్తి ప్రక్రియ నేర్చుకోవడం అది యోగులకే సాధ్యం, చాలా కష్టపడాల్సి వస్తుంది. నేను దాదాపు 6 సంవత్సరాలు పట్టింది పూర్తిగా కంప్లీట్గా నేర్చుకోవటానికి. కానీ దాన్ని నేను కుదించి ఒక మినిమం ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఒక 1 అవర్ వరకు మనము శృంగారంలో చేసే శక్తిని పొందేదానికి కనీసం స్త్రీని సంతృప్తిపరిచేంత వరకు మనము ఆ సామర్థ్యాన్ని పెంచుకోవడానికి కావలసినటువంటి ప్రక్రియలను నేను కొన్నింటిని ఏర్పాటు చేశాను. వాటిల్లో కొన్ని ప్రాణాయామాలు, కొన్ని బంధాలు, ముద్రలు, మూలబంధం, తర్వాత అశ్విని ముద్ర, కొన్ని రకాల ప్రాణాయామాలు కలిపి కొన్ని రకాల ఆసనాలు, ఆ తర్వాత కొన్ని ఎనర్జీని ఏ విధంగా మూలాధార శక్తిని అంటే సెక్షువల్ ఎనర్జీని పైకి తీసుకుని ఆజ్ఞలో స్థిరపరచుకోవడం ద్వారా మనం స్ఖలనాన్ని కాకుండా ఎక్కువసేపు ఉండడానికి కావలసినటువంటి ప్రక్రియని నేను ఒక డిజైన్ చేశాను. ఇది 6 రోజుల్లో ఈ యొక్క ప్రక్రియను నేర్పిస్తాను. ఆ తర్వాత కొద్ది రోజులు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనం చేసే సాధనను బట్టి ఆ యొక్క సామర్థ్యం పెరుగుతూ ఉంటుంది. ఇది అందరికీ కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది ఈ వజ్రోలి ప్రక్రియ అనేది. దీన్ని నేర్చుకుని ఇప్పటి వరకు దాదాపు ఒక 1000 మందికి పైగా నేర్పించుంటాను. అందరూ కూడా సక్సెస్ఫుల్గా నేర్చుకొని వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. ప్రకృతిలో స్త్రీ అనేది మహాశక్తి, శక్తి స్వరూపిణి. స్త్రీ సంతోషంగా ఉంటే ఆ యొక్క కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఎక్కడైతే స్త్రీ ఆనందంగా సంతోషంగా ఉంటుందో, పూజింపబడుతూ ఉంటుందో అక్కడ దేవతలు ఉంటారు. కాబట్టి ఈ అందరూ కూడా ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క ప్రక్రియను నేర్చుకోవాలి. నాకు కాల్ చేయండి, డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది. ఈ యొక్క క్రియను అందరూ నేర్చుకోవాలని మీరు స్త్రీలు అందరి మీ యొక్క భాగస్వామిని సంతోషంగా ఉంచాలని, తద్వారా ఆనందాన్ని పొంది కుటుంబం చల్లగా, హాయిగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని మనసారా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.